ఎక్కువ కాస్ట్ కూడా కాదండి. మీరు బయట కొంటే ఫీడింగ్ డ్రెస్సులు ఫంక్షన్ వేర్లో తీసుకోవాలంటే మాత్రం 1500 1200 కాస్ట్లో అయితే ఉంటున్నాయి. సో ఇవి అంత కాస్ట్ అయితే కాదండి. మీకు స్టిచ్చింగ్ వస్తే చాలు. మీ ఇంట్లో మిషన్ ఉందనుకోండి, సో తక్కువ కాస్ట్లో అయిపోతుంది. శారీ కాస్ట్ లైనింగ్ కాస్టేనండి. నాకు స్టిచ్చింగ్ వచ్చు కాబట్టి నేనైతే లైనింగ్ కాస్ట్ శారీ కాస్ట్ అంతే. మీకు పెద్దగా కొనాల్సింది కూడా ఏమీ ఉండదండి.
హాయ్ అండి, welcome to my channel. నేను మీ Jaya sree. ఈరోజైతే ఒక యూజ్ఫుల్ టిప్తో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే ఫీడింగ్ డ్రెస్సులు అండి. సో ఇప్పుడైతే చిన్న చిన్న ఫంక్షన్స్కి, పార్టీస్కి, బయటికి వెళ్ళాలన్నా ఏదైనా సరే మామూలుగా డ్రెస్లే ఎక్కువ వేస్తున్నారండి. సో చిన్న చిన్న పిల్లలతో శారీస్ క్యారీ చేయలేని వాళ్ళు డ్రెస్సెస్ని ప్రిఫర్ చేస్తున్నారండి. సో అలాంటి వాళ్ళ కోసం నా చిన్న సజెషన్ అండి. సో నేను ఇలా ఫాలో అయ్యాను. సో మీకు నచ్చితే కనుక మీరు కూడా ఇలా ఫాలో అవ్వండి. ఏమీ లేదండి, ఫీడింగ్ డ్రెస్సెస్ స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు అండి ఇలా చూపిస్తున్నాను కదా, ఇవైతే నేనే స్టిచ్ చేసుకున్నానండి. సో చూస్తున్నారు కదా, ఇలా కోట్ పెట్టేసుకోనండి. సో ఇలా కోట్ పెట్టుకొని స్టిచ్ చేసుకోవడం వల్ల పాలు ఇచ్చేటప్పుడు కూడా అంత ఇబ్బంది ఉండదండి. సో వీటికి చున్నీ వేసుకుంటే కొంచెం ట్రెండీగా ఉంటాయి, లేదు ఇలాగే వేసుకున్నా కొంచెం ఫ్యాషన్గా ఉంటాయి. సో అది మీ ఇష్టం అండి. సో నేనైతే ఇలా హ్యాండ్స్ మామూలుగా ఒక 4 ఇంచెస్ హ్యాండ్స్ ఇచ్చి దానికి డబల్ బెల్ హ్యాండ్స్ ఇచ్చానండి. సో చూసి నార్మల్గా నేనైతే ట్రై చేసేటప్పుడు అండి ఫీడింగ్ డ్రెస్లు. సో దీనికి జిప్ అనేది ఇలా పైనుంచి పెట్టాను. మామూలుగా అయితే కింద నుంచి ఇలా ఇస్తే కరెక్ట్గా ఉంటుంది జిప్పు. సో ఇది దీనికి బ్యాక్ నెక్ అయితే ఇలా ఇచ్చానండి. సో బ్యాక్ ఇలా డ్రాప్ లాగా ఇచ్చేసి జస్ట్ ఇలా హుక్స్ ఇచ్చాను. సో ఇది బ్యాక్ నెక్, ఇదైతే ఫ్రంట్ అండి. సో దీనికి సైడ్ ఫిట్టింగ్ అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి డోరీస్ కూడా ఇచ్చాను. ఇది సైడ్ డోరీస్ అండి. ఇలా ఒకటి దాని తర్వాత ఒకటి కనిపిస్తాయి కాబట్టి మనం కుచ్చేసినప్పుడు చూడండి. ఈ శారీ టిష్యూ శారీ కట్టుకోలేక ఇలా డ్రెస్ స్టిచ్ చేసుకున్నాను. అప్పుడు మామూలుగా చిన్న చిన్న ఫంక్షన్స్కి వెళ్ళడానికి అలా పనికి వస్తుందని నేను స్టిచ్ చేశాను. చూడండి, ఇదైతే నేను కొంచెం లాంగ్ ఇచ్చేసాను. కింద కూడా ఇలా ఈజింగ్ వేసి ఒక 2 ఇంచెస్ బార్డర్ లాగా వేసేసాను. సో గ్రీన్ కలర్ చున్నీతో గ్రీన్ కలర్ లెగ్గిన్తో మనం డ్రెస్ అప్ అయిపోతే బాగుంటుంది. లేదు లాక్సీ డ్రెస్లా వేసుకోవాలి అనుకుంటే మాత్రం ఇలా కూడా క్యారీ చేయొచ్చండి. సో ఇదైతే ఈ డ్రెస్ అండి.
ఇది డ్రెస్ స్టిచ్ చేయించుకుందామని శారీ తీసుకున్నానండి. సో ఇదండి డ్రెస్. ఇది కూడా కోటేనండి. నేను ఎందుకంటే కోట్ ప్రిఫర్ చేస్తాను, ఎందుకంటే మనం ఫీడింగ్ ఇచ్చేటప్పుడు కవర్ చేసినా చేయకపోయినా సో మనకైతే ఎలాంటి ఇబ్బంది ఉండదండి. సో కోట్ ఉండడం వల్ల కొన్ని సిచ్యువేషన్లో సడన్గా ఎవరైనా వచ్చినా చేయాలన్నా కవర్ చేసుకోవడానికి మనకి ఈజీగా ఉంటుందని నేను చెప్తున్నాను. ఫ్లోర్ లెంత్ అండి. సో లాంగ్ ఫ్రాక్ శారీ మొత్తం పెట్టేసి స్టిచ్ చేసుకున్నానండి. ఇదైతే కూడా ఫ్రంట్ డోరీ ఇచ్చానండి కోట్కి, ఇలా కోట్ లాగా ఇచ్చేసాను. దీనికి బాహుబలి హ్యాండ్స్ అంటారు కదా, సో ఇదండి హ్యాండ్స్ వచ్చేసి ఇది. దీనికి జిప్, మామూలుగా జిప్ వస్తుంది కదా మనకి ఫీడింగ్, 2 సైడ్స్ జిప్స్ ఇచ్చేసాను. సో ఇది కూడా బోట్ నెక్ అండి. దీనికి ఫ్రంట్ టాజల్స్ అయితే ఇలా ఇచ్చానండి. సో 3 కూడాను, ఒకటి అది ఒక కలర్ ఇది అలా పెట్టేసి ఇచ్చాను. దీనికి బ్యాక్ నెక్ అయితే ఇలా ఇచ్చానండి. దీనికి కూడా అడ్జస్ట్మెంట్గా థ్రెడ్ ఇచ్చానండి. ఇదైతే నార్మల్గా ఫ్రాక్ ఇచ్చినట్లు ఇచ్చేసాను. దీనికి వచ్చేసి కింద ఇలా బార్డర్కి జస్ట్ 2 ఇంచెస్ ఫీజింగ్ వేసి పట్టీ కట్టేసాను. మనం పైన నడుం దగ్గర వచ్చిన పట్టీని ఇలా కట్టేసుకుంటే ఫీజింగ్ మనకు కరెక్ట్గా నిలబడుతుందండి. ఇలా ఫీజింగ్ వేయడం వల్ల మనకి రెడీమేడ్ ఫ్రాక్ లాగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, మీరు ఎప్పుడు వేయకపోతే. నెక్ కూడా మనం ఫీజింగ్ వేసి మెడపట్టి వేసామంటే అండి చాలా నీట్గా వస్తుందండి, స్టిఫ్గా ఉంటుంది కూడా. చూస్తున్నారు కదా, ఇదైతే పార్టీవేర్ డ్రెస్ లాగానే ఉందండి. అలాగే ఇంకో డ్రెస్ అండి, ఇదైతే మామూలుగా టాప్ లాగా ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఇది రౌండ్ నెక్ ఇచ్చానండి, బోట్ నెక్ కాదు. సో మామూలుగా షార్ట్ హ్యాండ్స్. అలాగే ఫ్రంట్ కోట్ కూడా డిఫరెంట్గా ఇచ్చానండి. చూస్తున్నారు కదా, ఇలాగా ముందు టాజల్స్ తో నాట్ వేసుకునేలాగా ఇచ్చాను. సో ఇదండి, కింద పట్టి ఇవ్వకుండా ఇలా కుచ్చి పెట్టేశాను. మామూలుగా ఒక 3 ఇంచెస్ కుచ్చి పెట్టేసి ఆ జాయింట్ దగ్గర ఇలా పైన టాప్కి ఏ కలర్ అయితే యూస్ చేసానో ఆ కలర్ పట్టి వేసేసానండి. బ్యాక్ కూడా కొంచెం డీప్ నెక్ ఇచ్చేసి థ్రెడ్స్ ఇచ్చేసానండి. మనం ఇలా థ్రెడ్స్ పెట్టుకోవడం వల్ల కొంచెం డెలివరీ అయిన తర్వాత పర్సనాలిటీ తగ్గుతూ ఉంటాం. సో అప్పుడు మనకి షోల్డర్స్ అనేవి జారిపోతూ ఉంటాయండి. సో ఖచ్చితంగా ఇలా బ్యాక్ సైడ్ థ్రెడ్స్ పెట్టుకోవడానికి అయితే ఇంపార్టెన్స్ ఇవ్వండి. ఎందుకంటే మనం కొంచెం సైజ్ ఎంత చేసుకున్నా సరే కొంచెం షోల్డర్స్ అనేవి జారిపోతూ ఉంటాయి. సో అలాంటప్పుడు ఈ టాజిల్స్ అనేవి యూజ్ అవుతాయండి. సో బ్యాక్ నెక్కి ఇలా టాజిల్స్ అయితే ఖచ్చితంగా యూజ్ చేస్తూ ఉండండి. ఇది నా సజెషన్ మాత్రమే, ఖచ్చితంగా పెట్టుకోమని చెప్పాను. సో ఇదండి, ఇది ఓన్లీ 2 మీటర్స్తోనే స్టిచ్ చేశానండి.
సో ఇదండి, ఇది వచ్చేసి కాటన్ డ్రెస్ అండి. ఇది నార్మల్ రెగ్యులర్ వేర్ అండి. చూస్తున్నారు కదా, ఇది నార్మల్గా బోట్ నెక్కే, కాకపోతే కొంచెం ఇలా కోట్కి బటన్స్ ఇచ్చాను, థ్రెడ్స్ ఇవ్వకుండా. సో ఇది ఫ్రంట్ కోట్ ఇలా ఇలా బటన్స్ వచ్చి వస్తుందండి. ఇదైతే నార్మల్గా ఎల్బో హ్యాండ్స్ ఇచ్చానండి. సో ఇదైతే నా రెగ్యులర్ టాప్. నా షార్ట్స్ చూసే వాళ్ళైతే చూస్తూనే ఉండొచ్చు ఈ టాప్ని. ఇది నా రెగ్యులర్ వేర్ టాపు. ఇదిగోండి, ఇదైతే బ్యాక్ నెక్ అండి. సో బ్యాక్ అయితే ఇలా డ్రాప్ ఇచ్చేసాను సింపుల్గా. ఇది కూడా బోట్ నెక్కే. ఈ థ్రెడ్స్ పెట్టుకోవడం వల్ల మనం చెప్పాను కదండి, మనం షోల్డర్ కొంచెం టైట్ కావాలన్నా టైట్ చేసుకోవచ్చు, బోట్ నెక్ అయినా సరే. మామూలుగా ఇలా క్రాస్ తీసేసానండి. నార్మల్ టాప్ అండి ఇదైతే. సో ఇవండి నా పార్టీవేర్ డ్రెస్సెస్. ఫీడింగ్ డ్రెస్సెస్లో పార్టీవేర్ ఉన్నాయి అయితే ఇవండి. సో నా డ్రెస్సెస్ మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు ఏ డ్రెస్ నచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.